నా పేరు Dr Tenneti Jayaraju అండి. ఇవాళ నేను శాస్త్రజ్ఞులను ప్రయోగశాలలకు ఎన్నాళ్ళు పరిమితం చేద్దాం అనే అంశం మీద మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇది నాకు చాలా కాలంగా ఈ ఆలోచన ఉంది. ఏంటంటే, మామూలుగా ఈ రోజున మనం పొందుతున్నటువంటి వేలాది సౌకర్యాలు శాస్త్రవేత్తలు ఎన్నో శ్రమలకు ఓర్చి మన జీవితాల్ని సుఖవంతంగా చేయడానికి తమ శక్తి అంతా దారపోసి ఈ రోజున మనకి ఇన్ని సౌకర్యాలు కల్పించారు. అయితే వాళ్ళ గురించి మనము మన విద్యార్థులు ఎప్పుడైనా వాళ్ళ పాఠ్య గ్రంథాల్లో వాళ్ళ గురించి ఉంటుంది. కానీ నిజ జీవితంలో, అంటే ప్రజా జీవితంలో మన కూడళ్ళల్లో మంచి మంచి విగ్రహాలు ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అలాగే ప్రభుత్వం నిర్మించినటువంటి అనేక రకాలైనటువంటి భవనాలు, యూనివర్సిటీలు కావచ్చు, కాలేజీలు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు కావచ్చు, ఇలాంటి వాటికి మనము రాజకీయ నాయకుల పేర్లే చూస్తాం, రాజకీయ నాయకుల విగ్రహాలే చూస్తాం. కానీ మన జీవితాలకి ఇంత గొప్ప దశ కల్పించినటువంటి శాస్త్రవేత్తల విగ్రహాలని మన ప్రజలకి పరిచయం చేయడంలో ఘోరంగా విఫలమయ్యాము. అసలు ఆ కోణంలో ఆలోచించడమే లేదు అనేటటువంటి ఆవేదన నాకైతే చాలా ఉంది. నేను విశాఖపట్నంలో ఉంటాను. విశాఖపట్నంలో బీచ్ రోడ్డులో మేము వెళ్తూ ఉంటే చాలా రకాల విగ్రహాలు మాకు కనిపిస్తుంటాయి. ఆ విగ్రహాల్లో మరి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి మరి శాస్త్రవేత్తల విగ్రహాలు కనుక ఉండి ఉన్నట్లయితే, లేక రోడ్డు జంక్షన్స్లో కూడల్లో మరి శాస్త్రవేత్తల విగ్రహాలు కనుక కనిపించినట్లయితే మన విద్యార్థులకు, మన ప్రజలకు ఈ ఈ విగ్రహం ఎవరిది, ఈ విగ్రహం ఇక్కడ ఎందుకుంది అనేటటువంటి ఒక ఆలోచన వాళ్ళలో ప్రారంభమవుతుంది. ఈ ఆలోచన ప్రారంభమైనప్పుడు వాళ్ళలో ఒక రకమైనటువంటి పరివర్తన వస్తుంది.
మరి దానికి మనం ఏ పార్టీ అవకాశం కూడా ఇస్తున్నామా అనేటటువంటిది నాకు ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది ఎప్పుడు కూడా. మరి ఈ ఆలోచన మరి మన అందరికీ కూడా కలగాలి కదా. ఇవాళ ఎలక్ట్రిసిటీని మనం అందరం వాడుకుంటున్నాం. ఎలక్ట్రిసిటీ లేకపోతే ఒక పది నిమిషాలు గడవనటువంటి పరిస్థితి ఇవాళ మన ముందు ఉంది. ఈ ఎలక్ట్రిసిటీని కనిపెట్టినటువంటి మహానుభావుడు ఎవరు? ఈ ఎలక్ట్రిక్ బల్బుల్ని కనిపెట్టినటువంటి మహానుభావులు ఎవరు? ఈ ఎయిర్ కండిషన్లు కనిపెట్టినటువంటి మహానుభావులు ఎవరు? ఈ ఫ్యాన్లు కనిపెట్టినటువంటి వాళ్ళు ఎవరు? ఇలాగా వేలాది ఆవిష్కరణలు, వేలాది ఉత్పత్తులు మనం వినియోగించుకుంటున్నాం. కానీ వాళ్ళని మనం ఏ పాటి కూడా గుర్తు చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. నేను ఒక రోజున కాకినాడ నుంచి ఏలూరుకి కారులో వెళ్తున్నా. మా డ్రైవరు మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఎంత బాగా చెప్తున్నాడంటే సినిమా యాక్టర్ల గురించి, వాళ్ళ జీవిత చరిత్రల గురించి పూసగుచ్చినట్లు చెప్తున్నాడు. అంటే ఇతను ఆల్మోస్ట్ వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడులాగా ఉండేటటువంటి వివరాలన్నీ నాకు చెప్తున్నాడు. సరే, కొంత దూరం నడిచిన తర్వాత, బాబు నీ యొక్క జీవనం ఎలా గడుస్తుంది, దేనివల్ల అని అంటే, నేను ఈ డ్రైవింగ్ కార్ డ్రైవింగ్ చేసుకుంటానండి అని అన్నాడు. సంతోషం. అయితే నువ్వు నీకు జీవనోపాధి కల్పించినటువంటి కారు ఉంది కదా, ఈ కారుని ఎవరు కనిపెట్టారయ్యా అన్నాను. నాకు తెలియదండి అన్నాడు. మరి ఈ కారుకి పెట్రోల్ లేకపోతే నడవదు కదా, ఈ పెట్రోల్ ఎలాగొస్తుందయ్యా అని అన్నాడు. ఏమోనండి నాకు తెలియదు. మరి కారుకి టైర్ కావాలి కదా, ఈ టైర్ ఎవరు తయారు చేశారయ్యా అన్నాను. అది కూడా నాకు తెలియదండి అన్నాడు. మరి నీకు జీవనోపాధి కల్పించేటటువంటి వాళ్ళ గురించిన ప్రస్తావన నీ జీవితంలో ఏమీ లేకుండా ఆ సినిమా వాళ్ళ గురించి నువ్వు నాకు సినిమా వాళ్ళ గురించి నీ కబుర్లు చెప్పేవే, నీ జీవనోపాధికి కల్పించేటటువంటి వాళ్ళ గురించి నువ్వు మననం చేసుకోవద్దా, నువ్వు వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నావు కదా మనం అందరం కూడా అని నేను ఆ అబ్బాయితో అన్నాను. ఇంచుమించుగా ఇదే పరిస్థితి మన వాళ్ళందరికీ. కారణం ఏంటంటే మన పత్రికలు కానివ్వండి, మన టీవీ ఛానల్స్ కానివ్వండి, మన చర్చలు కానివ్వండి, మన ఆలోచనలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ సినిమాల చుట్టూరు, ఈ రాజకీయ నాయకుల చుట్టూరు తిరుగుతున్నాయి. ఈ అందుచేత మన అందరికీ ఏం అవ్వాలని కోరిక ఉంటుంది అని అంటే రాజకీయ నాయకుడు అవ్వాలని కోరుకుంటాం.
లేదంటే సినిమా యాక్టర్ అవ్వాలనేటటువంటి కోరిక ఉంటుంది, లేకపోతే నేను ఒక మంచి క్రికెట్ ఆటగాడిని అవ్వాలనేటటువంటి కోరిక ఉంటుంది. కానీ నేను ఒక మంచి శాస్త్రజ్ఞుడిని అవ్వాలి, నేను ఒక మంచి టెక్నీషియన్ అవ్వాలి అనేటటువంటి కోరిక వాళ్ళల్లో రాదు. ఎందుకు రాదంటే అసలు ఆ ప్రస్తావన మన మాటల్లో కానీ, మన చేతల్లో కానీ, మన ఆలోచనలో కానీ, దైనందిన జీవితంలో వాళ్ళ ప్రస్తావన మనం తీసుకురాము. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈ దుర్మార్గమైనటువంటి పరిస్థితిని మనము మనం దీన్ని ఎలిమినేట్ చేయాలి. ఎలిమినేట్ చేయకపోయినట్లయితే భారతదేశము ఎన్నాళ్ళైనా ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుంది. ఇంతకన్నా దారుణంగా కూడా ఉండొచ్చు. ఎందుకంటే మిగిలిన దేశాలు మనకంటే చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. కారణం ఏంటంటే వాళ్ళకి టెక్నికల్ ఎడ్యుకేషన్ ఉంది. నేను అంతకు మునుపు నేను ఇచ్చినటువంటి టాక్స్లో కొంత వివరాలు చెప్పాను. ఇవాళ టీవీ చూస్తా ఉంటే నాకు ఒక విషయం తెలిసింది. ఏంటంటే సౌత్ కొరియా వాళ్ళు ప్రతి మూడు రోజులకి ఒక ఓడను తయారు చేస్తున్నారు. ప్రతి మూడు రోజులకి ఒక ఓడను తయారు చేస్తున్నారు. చైనా వాళ్ళు బీవైడి అనే ఒక కంపెనీ, కార్ కంపెనీ పెట్టారు. అంటే బిల్డ్ your dreams, car పేరు బిల్డ్ your dreams. వాళ్ళు ఎవ్రీ వన్ మినిట్కి ఒక కార్ తయారు చేస్తున్నారు. ప్రతి నిమిషానికి ఒక్కొక్క కార్ తయారు చేస్తున్నారు. సో టెక్నాలజీ అనేది ఈ రోజున ఇంత వేగంగా ఉంటే మనం సినిమా వాళ్ళ గురించి, మనమేమో రాజకీయ నాయకుల గురించి, పార్టీల గురించి మన చర్చ, మన ఆలోచన, మన మన కార్యక్రమాలు దీని చుట్టూ తిరుగుతూ ఉంటే మరి వీటిని ఎవరు ఉత్పత్తి చేస్తారు, ఎలా ఉత్పత్తి చేస్తారు అనేది మనం ఆలోచించాలి కదా. సో మన ఆలోచనల్లోనే తేడా ఉంది. మన ఆలోచనే మారాలి. మన ఆలోచన ఏ దిశగా మారాలి అని అంటే శాస్త్ర విజ్ఞానం పట్ల, శాస్త్రజ్ఞుల పట్ల గౌరవము, శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తి కలిగేటట్లుగా మనం చేయకపోవడం అనేది చాలా చాలా తప్పు జరుగుతూ ఉందని. ఇదే పరిస్థితి మనము హైదరాబాద్ వెళ్తే ట్యాంక్ బండ్ మీద చాలా విగ్రహాలు కనిపిస్తుంటాయి. ఆ విగ్రహాల్లో కూడా మనకి శాస్త్రజ్ఞులు, పోనీ విదేశీ శాస్త్రజ్ఞులు కాకపోయినా, విదేశీ అనేది మాట అర్థం లేనిది. ఎందుకంటే ప్రపంచంలో అందరూ వాళ్ళ యొక్క సేవలు మనం వాడుకుంటున్నప్పుడు ఇంకా వాళ్ళు వాళ్ళు విదేశీయులు ఏంటి, వాళ్ళ ప్రపంచ మానవులు.
Thomas Alva Edison electric bulb కనిపెట్టిన తర్వాత ఎలక్ట్రిక్ బల్బు అందరం వాడుకుంటున్నాం కదా, ఎలక్ట్రిక్ బల్బులు అందరం వాడుకుంటున్నాం కదా. కరెంటు కనిపెట్టినటువంటి మైకేల్ ఫారడే సర్వీ సేవలు ఈ ప్రపంచం అంతా వాడుకుంటుంది కదా. ఎలక్ట్రిసిటీని కనిపెట్టినటువంటి మహానుభావుడు మైకేల్ ఫారడే. అలాగే ఈ గురుత్వాకర్షణ శక్తిని కనిపెట్టిన సర్ ఐజక్ న్యూటన్ కానీ, లేకపోతే ఆల్బర్ట్ ఐన్స్టీన్లు కానీ, ఇలాంటి మహానుభావులు వాళ్ళ పలానా దేశానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ విదేశీయులు అని అనడం బుద్ధి తక్కువ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రపంచ మానవులు, ప్రపంచానికి సేవ చేశారు కానీ ఒక ప్రాంతానికో ఒక ఒక మతానికో ఒక దేశానికో సేవ చేయలేదు వాళ్ళు. వాళ్ళ సేవల్ని మనం అందరం వాడుకుంటున్నాం. అలాగే కనీసం మన ప్రాంతాల్లో కూడా కొంతమంది, మన దేశంలో కూడా కొంతమంది శాస్త్రజ్ఞులు వచ్చారు కదా. సర్ సివి రామన్ గారికి మరి నోబెల్ బహుమతిని గెలుచుకున్నాడు కదా. మరి అలాగే కొంతమంది శా శాస్త్రజ్ఞులు భారతదేశంలో ఉన్నారు కదా. ఆర్యభట్ట అని కానీ, లేకపోతే సుశ్రుతుడని కానీ, చరకుడు అని కానీ ఉన్నారు కదా. వాళ్ళని వాళ్ళ వాళ్ళ శిలాలు విగ్రహాలను నెలకొల్పాలి కదా. వాళ్ళ పేరున లైబ్రరీలు, గ్రంథాలయాలు పెట్టాలి కదా. వాళ్ళ పేరున మరి భవనాలు నిర్మించాలి కదా. నిర్మిస్తే ఏమవుతుందనంటే, ఓహో ఈ ఈ విధమైనటువంటి గౌరవం లభిస్తుంది అన్నమాట. ఒక శాస్త్రజ్ఞుడికి ఇలాంటి గౌరవం లభిస్తుంది అన్నమాట. కాబట్టి నేను కూడా శాస్త్రజ్ఞుడిని అవ్వాలి అనేటటువంటి ఆశ కలుగుతుంది. ఇవాళ క్రికెట్ ప్లేయర్ ప్రతి ఒక్క పిల్లలందరూ క్రికెట్ ఆడుతున్నారు, ఎక్కడికి వెళ్ళినా క్రికెట్ ఆడుతున్నారు. ఎందుకని? మన టీవీలో కానీ మన పత్రికల్లో కానీ టీవీ అడ్వర్టైజ్మెంట్లు విపరీతంగా కనపడుతున్నాయి. వాళ్ళకి బోల్డంత గౌరవం దక్కుతుంది, బోల్డంత సంపాదిస్తున్నారు వాళ్ళు, బోల్డంత డబ్బు సంపాదిస్తున్నారు. అందుచేత వాళ్ళంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి ప్రేమ, అభిమానము ఇవన్నీ. క్రికెట్ ఆట మన దేశంది కాదని ఎవరు అనరు. క్రికెట్ ఆట మన దేశంది కాదు కదా. కానీ మన క్రికెట్ అంటే చెవి కోసుకుని క్రికెట్ ఆడుతున్నంతసేపు కూడా అన్ని పనులు మానేసుకుని మరి క్రికెట్ చూస్తున్నాం కదా మనం. అది విదేశీ ఆట అని అనట్లేదు కదా. విదేశము స్వదేశము ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకొని మనము ప్రపంచాన్ని మర్చిపోతున్నాము, ప్రపంచానికి చేసినటువంటి సేవలను మర్చిపోతున్నాము, మనకు చేసినటువంటి సేవలను కూడా మనం మర్చిపోతున్నాము. మనము మనం అభివృద్ధి చెందాలంటే మనం మన మన మనసుల్లో ఉండాల్సింది శాస్త్రజ్ఞులు, మన మనసుల్లో ఉండాల్సింది టెక్నీషియన్స్. మరి అలాంటి గొప్ప గొప్ప నిర్మాణాలు చేసినటువంటి వాళ్ళని మనం గుర్తుపెట్టుకోకుండా ఉండడం అనేది చాలా తప్పు. కనీసం మన చుట్టుపక్కల ఉన్నటువంటి, మన ప్రాంతాల్లో ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు, ఇదిగో నా దగ్గర ఒక పుస్తకం ఉంది, ఆంధ్ర శాస్త్రవేత్తలు అనేటటువంటి ఒక పుస్తకం.
ఆంధ్ర శాస్త్రవేత్తలు శ్రీ వాసవ్య అని ఆయన రాశారు. కనీసం ఇలాంటి పుస్తకాలన్నా చదివితే, ఇలాంటి పుస్తకాలన్నా మనం చదివితే కొంత ఈ శాస్త్ర విజ్ఞానం పట్ల మనకి ఆసక్తి పెరుగుతుంది. ఆసక్తి పెరిగి మన పిల్లలకి ఒక శాస్త్రజ్ఞుడు కావాలనో, ఒక మంచి టెక్నీషియన్ కావాలన్నటువంటి ఆలోచన కలుగుతుంది. దానివల్ల మనకి ప్రయోజనం కలుగుతుంది. ఇంతకు మునుపు నేను నేను చేసిన వీడియోలో చూపి చెప్పాను, సౌత్ కొరియాలో తొంభై శాతం మంది యువకుల్లో టెక్నికల్ ఎడ్యుకేషన్లో ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, తొంభై శాతం మంది. మరి అందుచేతనే వాళ్ళు ఒక ఓడని కేవలం మూడు రోజుల్లోనే నిర్మించగలుగుతున్నారు. అంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను నేను, అంతే. చాలా విషయాల్లో వాళ్ళు ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నారు. చాలా కొరియా వాళ్ళు అంటే మనకి మనకేంటంటే వాళ్ళు కుక్క తింటాడంట, వాళ్ళు పిల్లిని తింటాడంట, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడమంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడతారనమాట. వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అని చెప్పడంలో చాలా ఒక సునకానందం పొందుతూ ఉంటారు మన వాళ్ళు. ఇది తప్పు. ఆ తప్పుడు ఆలోచనలు కలిగి ఉండడం వల్లనే మనం ఈ రోజున ఇలాంటి పరిస్థితిలో ఉన్నాం. తెల్లవారు లెగిస్తే మనం కొరియా వాళ్ళు తయారు చేసినవి, లేకపోతే మలేషియా వాళ్ళు తయారు చేసినవి, తైవాన్ వాళ్ళు తయారు చేసినవి, చైనీస్ తయారు చేసిన వస్తువులు మనం వాడుకుంటూనే ఉన్నాం వాడుకుంటూనే ఉన్నాం. అందుచేత వాడు వాడు అంటే ఆడేదో వికారంగా ఉంటాడు, ఆడు ఆడేదో తింటాడు, ఈ ఇలాంటి మాటలు బాగా నేర్చారు మన వాళ్ళు. ఈ మాటలు వదిలిపెట్టి, ఈ ఆలోచనలు వదిలిపెట్టి మనము వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనులు, take the best and leave the rest అనేటటువంటి కాన్సెప్ట్లో మనం మంచి వాటిని స్వీకరిద్దాం. మంచివి కానటువంటి వీడియో ఎందుకు చేశాను అని అంటే, మనలో శాస్త్ర విజ్ఞానాన్ని పట్ల గౌరవం, అభిమానం, మరి ఆసక్తి ఇవన్నీ కలగాలనేటటువంటి ఆశయంతో నేను ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాను. ధన్యవాదాలు.